మనం సిపిఐ వన్ టౌన్ ఏరియా బాధ్యులతో ఉన్నాం. ఖమ్మం వన్ టౌన్ ఆ, వందేళ్ల భారతదేశంలో భారత Communist Party Communist Party of India పుట్టి వందో సంవత్సరం వెళ్ళి వందో సంవత్సరం ముగింపు ఉత్సవాలు ఆ, ఖమ్మంలో పెట్టారు. ఈ ఈ సందర్భంలో వన్ టౌన్ ఏరియా లీడర్లు, మాస్ లీడర్లు, పార్టీ లీడర్లు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఖమ్మంలో ఏర్పాట్లు వంద సంవత్సరాల వేడుకలకు సంబంధించి?
ఈరోజు అంటే ఈ భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి ఈ డిసెంబర్ ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునేటువంటి సందర్భంలో శత జయంతి ఉత్సవాలు ముగింపు మహాసభలు ఖమ్మం నగరంలో జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి అందరినీ అదేవిధంగా సుమారు ఒక ఐదు ఆరు లక్షల మందితోని ఈ యొక్క మహాసభ ప్రదర్శన, భారీ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో అన్ని ఏర్పాట్లు, సభా స్థలాన్ని కూడా చూడటం జరిగింది. అదేవిధంగా ఈ అలంకరణలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అందరం ఈ యొక్క మహాసభలను విజయవంతం చేయటం కోసం అందరినీ, పేదవారిని, బడుగు బలహీన వర్గాలని అందరినీ అందరినీ వారి ద్వారా విరాళాలని సేకరించే దాంట్లో మాస్ క్యాంపెయిన్గా మేము తిరుగుతూ ఉన్నాం. అందరూ ఈరోజు ప్రతి ఒక్కరూ సిపిఐ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. అందరూ వారికి తోచిన విధంగా ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా ఈ సమాజంలో ఏదన్నా పేదవాడికి కానీ లేకపోతే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు దాన్ని తీర్చేది ఎర్రజెండా ఆధ్వర్యంలోనే తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మార్పులు రావచ్చు. ఈ యొక్క ఏదైతే డబ్బులు వ్యవస్థ అనేది పోయి ఏదైనా డబ్బులు లేకుండా ఉండేది అది ఎర్రజెండా పార్టీ, అది సిపిఐ పార్టీ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.